రాజకీయాల్లో పెన్నుపోటు పొడిచిందెవరో రాష్ట ప్రజలందరికీ తెలుసని అధికారం కోసం తనను సీఎం చేసిన ఎన్టీ రామారావును వెన్నుపోటు పొడిచింది చంద్రబాబేనని మంత్రాలయ ఎమ్మెల్యే వై బాలగర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు సోమవారం ఎమ్మెల్యే నివాసంలో వైఎస్సార్సీపీ జిల్లా ఉపాధ్యకుడు వై ప్రదీప్ రెడ్డి నాలుగు మండలాల నాయకుల సమక్షంలో వెన్నుపోటు అనే పుస్తకాన్ని కరపత్రాలను ఆయన ఆవిష్కరించారు ఈ సందర్భంగా మాట్లాడిన బాలనాగిరెడ్డి చంద్రబాబు అంటేనే పెన్నుపోటు రాజకీయమని ఎప్పుడు స్వప్రయోజనాల కోసం కూటములో మారుస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు ఎన్డీఏ యూపీఏ కూటముల మధ్య చంద్రబాబు ఆడిన పాత్రే దానికి ఉదాహరణ అని పేర్కొన్నారు ఇక టీడీపీ ఇన్ఛార్జి రాఘవేంద్రారెడ్డి చేసిన ఆరోపణలు ఖండించిన వైఎస్సార్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు ప్రదీప్ రెడ్డి బాలనాగిరెడ్డి టీడీపీకి వెన్నుపోటు పొడిచారన్న వ్యాఖ్యలు నిరాధారమని అన్నారు నిజమైన వెన్నుపోటు దాడు రాఘవేంద్రారెడ్డి అని తేల్చి చెప్పారు రోజు చెప్తున్నావు నియోజకవర్గంలో దాదాపు ఎన్ని కోట్లు దేశాన్ని అన్ని కోట్లు అంటున్నాం నాబార్డు గ్రాంట్ అనేది మీకు అందరికీ తెలుసు మీకు పత్రిక విలేకరులు జనరల్గా ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి యథావిధిగా నేను నువ్వు ఉన్నా ఎవరు లేకున్నా నాబార్డు గ్రాంట్స్ అనేవి వస్తూనే ఉంటాయి మీకు కొంచెం గ్రాంట్ వస్తుంటుంది అదేవిధంగా పంచాయతీ రాజ్కి వస్తుంటుంది ఇవన్నీ నువ్వు స్పెసిఫిక్గా ఏం చేసినావు మీ మార్క్ మీ మార్క్ ఏమి నీ మార్గ నీ పలానా ప్రాజెక్ట్ తీసుకొచ్చిన ఎప్పుడు లేండి సీసీ రోడ్డు డ్రైనేజ్లు పీఆర్లు వచ్చేవి ఇవన్నీ యథావిధిగా వస్తుంటాయి మనం మేము ఇచ్చిన ప్రపోజల్ కాకుండా నువ్వు అనధికారిక ఎమ్మెల్యే కాబట్టి నీ ప్రపోజల్ తీసుకుని పెట్టిండొచ్చు అధికారులు ఎందుకంటే మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయడమో వాళ్ళు సతాయడమో జరుగుతుంది కాబట్టి మేము ప్రజలు మా వైపు తీర్పు ఇచ్చినా కూడా అధికారులు నువ్వు అధికారంలోకి వచ్చినావు కాబట్టి నీ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి నువ్వు చెప్పిన మాట చెల్లుబాటు అవుతుండొచ్చు అంతేగాని నువ్వు తెచ్చిన వాళ్ళని మిమ్మల్ని కూడా అడిగినారు అధికారులు చెన్న ఏం రోడ్స్ పెట్టాలో ఏం లో పెట్టడం జరిగింది మాకు వచ్చిన గ్రాంట్ ఎంపీపీలు మామంతా తీర్మానం ఇచ్చిన తర్వాతనే పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది ప్రతి ప్రతి మండలంలో కూడా మా ఎంపీపీలు ఉన్నారు మా జెడ్పీటీసీలు ఉన్నారు వాళ్ళందరినీ అడిగి అధికారులు తీర్మానం మమ్మల్ని అడిగి ఏ తీర్మానం పెట్టాలని అడిగి కొన్ని మీరు తీసుకోండి ఎందుకంటే వాళ్ళ అధికారంలో ఉన్నారు ఖచ్చితంగా ప్రెజర్స్ ఉన్నాయని చెప్పడం వల్ల సరే మేము ఒక కొన్ని వర్క్స్ ఏం తీసుకుని వర్క్స్ వాళ్ళు చేసుకోవడం వల్ల అభివృద్ధి చేయడం జరిగారు జనరల్గా సర్వసాధారణంగా జరిగే పద్ధతి అది అధికారం ఉన్నప్పుడు నేను లెటర్ ఏదో అడిగిండొచ్చు అంతేగాని మొత్తం నేనే చేశాను ఛాలెంజ్ అంటే సరే ఇంకా ఛాలెంజ్కి అయితే మేము సిద్ధంగానే ఉన్నాం డేటు టైము ప్లేస్ మీరే ఖచ్చితంగా చెప్తే ఎందుకంటే మేము చెప్తాం రేపే రమ్మంటే కూడా వస్తాం కానీ మళ్ళీ మీ పోలీస్ అధికారులు వచ్చి మమ్మల్ని అవసరం చేయడం ఇట్లాంటివి జరుగుతుంటాయి కాబట్టి అవన్నీ ఏమొద్దు వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టవద్దు వన్ టు వన్నా లేదు మీరు ఒక ఇద్దరు మేము ఒక ఇద్దరా మీ మండల నాయకులు నలుగురు మా మండల నాయకులు నలుగురా మీరు ఎట్లా చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం ఆ రోజు వస్తే ఆ తర్వాత సహా మేము ఏం చేసినాము అనేది కూడా నిరూపిస్తాం ఇది కాకుండా తెలుగుదేశం పార్టీ భిక్ష పెట్టి తెలుగుదేశం పార్టీ ఒకసారి సీట్ ఇచ్చింది ఆ రోజు బాలనాగిరెడ్డి గారు ఉన్నారు కాబట్టే తెలుగుదేశం పార్టీగా రోజు ఎమ్మెల్యే గెలవడం జరిగింది బాలనాగిరెడ్డి కాకుండా ఇంకో క్యాండిడేట్ ఉంటే కూడా ఖచ్చితంగా రామయ్య గారు ఆ రోజు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఏమి సరే తెలుగుదేశం పార్టీ మాకే భిక్ష మళ్ళీ మీకు కూడా పెట్టింది కదా మూడు సార్లు భిక్ష పెట్టింది మరి మీరెందుకు గెలవలేకపోయినారు రాష్ట్రం అంతా కదా రాష్ట్రం అంతా సునామీ తెలుగుదేశం సునామీలో నువ్వు అంటే మరి నీ మీద ప్రజలకు ఎంత అభిమానం ఉందో ఎంత ఆదరణ ఉందో మీరు గుర్తుపెట్టుకోవాలి రాష్ట్రం అంతా కూడా ఓ వైపు నుంచి అట్ల సునామీ కొట్టుకోసం కొట్టుకొస్తే కూడా ఆ గాయల్లో మేము నిలబడినామంటే ఈరోజు మా వెనకున్న ఈ నాయకులు కార్యకర్తలు గింజ రాని వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా వాళ్ళ కష్టం దేని వెనక్కు ఉందనే విషయాన్ని కూడా మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం మేమేం కాదు ఎంత పెద్ద పెద్ద మేధావులే పోయినారు కానీ మా కార్యకర్తలు ప్రతి ఒక్క కార్యకర్త ఎమ్మెల్యేగా రేపు గెలిస్తే నేనే ఎమ్మెల్యే మేమే ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే ఓడిపోకూడదు ఇక్కడ శాంతి భద్రతలు క్షీణిస్తాయి గ్రామాల్లో ప్రతి గ్రామాల్లో కూడా రెచ్చగొట్టే విధి ముందుకు ముందుకొస్తాయన్న ఆలోచనతో ప్రతి ఒక్క కార్యకర్త మండల నాయకులు కావచ్చు గ్రామ నాయకులు కావచ్చు ఇంకా కింద ఉన్న కింద స్థాయి నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ భుజాన్ని చేసుకొని బాలనారెడ్డి రెడ్డి గారిని గెలిపించడం జరిగింది ఇలా ఒకసారి కాదు దాదాపు నాలుగు సార్లు కూడా కార్యకర్తలు ప్రజలు నాయకులు వీళ్ళందరి సహకారంతోనే అప్పుడు రాజే రెడ్డి గారి యాంటీవేవ్ అన్నిటి మళ్ళీ రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఎన్ని ప్రతికూలమున్నా అనుకూలమున్నా మా కార్యకర్తలు నాయకులు మా వెంట ఉన్నంత వరకు ఇంకా సార్లు కానీ ఎమ్మెల్యేగా మేము గెలుస్తూనే ఉంటామనే విషయాన్ని ఎందుకంటే మేము ప్రజల్లో ఉంటాం నిత్యం ప్రజల్లోనే ఉంటాం కమిషన్లు లేవు మా కాడ కమిషన్ తీసుకునే ఆలోచన లేదు అలవాటు లేదు ఎవరు వచ్చినా మా చేతి నుంచే అంత ఎంతో మా కార్యకర్త ఇబ్బంది పడినా లేదా ప్రజలు ఏదైనా ఇబ్బంది పడినా మా వంతు సాయంగా మొత్తం మేము చేస్తామని చెప్పాము కానీ మా వంతు సాయంగా మా గడప దొక్కిన వారికి సాయం చేస్తూ ఉంటాం వాళ్ళకి ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉంటాం కాబట్టి మేము ఉంటాము మా నాయకులు ఉంటారు మండలంలో మండలంలో ఉన్న నాయకులు ఉంటారు గ్రామాల్లో ఉన్న వీళ్ళందరూ కూడా ఆ గ్రామంలో ఏదైనా సమస్య వచ్చిందంటే ముందుండి నిలబడి చేస్తున్నారు కాబట్టి ఈరోజు గ్రామాల్లో వాళ్ళకు పట్టం కడుతున్నారు మండలాల స్థాయిలో మండల నాయకులు పట్టం కడుతున్నారు నేతృగ స్థాయిలో మాకు ప్రజలు మా వెంట ఉన్నారు మీరు గుర్తుంచుకోండి మీరు ఏదైనా మీకు దేవుడు అవకాశం ఇచ్చారు అంటున్నారు అన అనధికారిక ఎమ్మెల్యేగా మీరు ఏదైనా అభివృద్ధి చేస్తే రేపు రాబోయే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉంది కదా ప్రజలు నిర్ణయిస్తారు ఈరోజు నేను నేను తొడలు కొట్టడం నువ్వు తొడలు కొట్టడం నేను కూడా నువ్వు మీసడం అనేది వేస్ట్ ఈరోజు మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది ఇస్తారు కదా అదే ప్రజలందరూ ఇప్పుడు మీడియా మిత్రులు ఉంటారు ప్రజలు ఉంటారు అందరు ఉంటారు అది గమనిస్తారు ఎవరికి ప్రజలు పట్టం కడతారు అనేది నువ్వు ఛాలెంజ్ చూస్తాను రెండు వందల ఎకరాలు ఉన్నాయి రెండు వందల కబ్జాలు చూపించు రెండు రెండు ఎకరాలు అది కూడా పొరపాటున ఆ పేరు అది రోజు ఏదో తెరం జరిగింది ఒకవేళ దాన్ని కూడా అది తప్పైతే వాళ్ళకి మళ్ళీ కూడా మళ్ళా ముల్లిరెడ్డితో మాట్లాడి వాళ్ళ పొలం కూడా వాళ్ళకి ఇప్పిస్తాం మీడియా ద్వారా తెలియజేస్తున్నాం ఒకవేళ ముల్లిరెడ్డి గారు చేసిపోయిన తప్పైతే ఖచ్చితంగా ఆ రెండు ఎకరాలు ఎవరిదైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మేము ఇప్పిస్తాం అది కోర్టు నిర్ణయిస్తే ఖచ్చితంగా చేస్తాం లేదు అక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు నిర్ణయించినా కూడా ఇచ్చేస్తాం దానికేం బాధలేదు మళ్ళీ రెండు వందల ఎకరాలు అంతా దొంగలు ఎవరో దూరంలో బయటపడుతున్నారు కదా మీరు ఖచ్చితంగా నిరూపిస్తే మాకు సంతోషండి మానకు మేమే మేమే దొంగలా లేదు ఆయన ఎవరైనా దొంగలు ఉన్నారా ఇంకా ఎవరన్నా దొంగలు ఉన్నారా అన్నీ కూడా మా కుటుంబంలో కూడా దొంగలు ఉన్నారో తెలుసుకుంటాం తప్పేముంది మీరు ఒకసారి దాన్ని దయచేసి మీ అధికారవంతా ఉంది కాబట్టి అధికార అంతా వినియోగించి ఖచ్చితంగా ఎవరు దొరలో దొంగలు నిర్వహించాలనుకుంటుందిగా మీ మీడియాతో మేము కోరుకుంటున్నాం ఇదే విధంగా మీరు ఇచ్చిన సవాల్కైతే మేము రెడీ మీరందరూ కూడా ఎప్పుడు చెప్పినా ఎక్కడ చెప్పినా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని ఈ మీడియా ద్వారా మా కార్యకర్తలందరి సమక్షంలో మా నాయకులందరి సమక్షంలో వాళ్ళకి మేము సవాల్ స్వీకరిస్తున్నామని తెలియజేస్తున్నాం